Hi everyone, welcome to our channel V three Vindhu Vinodam Vignanam. నేను మీ స్వాతి రెడ్డి. ఇప్పుడు మనం మ్యాంగో రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఎలాగో ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదండి, మ్యాంగోస్ చాలా బాగా దొరుకుతాయి. అలాంటప్పుడు క్విక్గా టేస్టీగా ఇలా చేసుకోవచ్చు. ముందుగా అయితే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు సేమ్ పులిహోరలో ఏం వేసుకుంటామో అవి వేసుకొని ఆవాలు చిటపటలాడాక ఎండుమిర్చి, జీడిపప్పు పలుకులు వేసి ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ గ్రౌండ్ నట్స్ కూడా వేసుకోవాలి, బట్ నా దగ్గర ఆల్రెడీ వేయించిన ఉన్నాయి, అందుకని నేను ఇప్పుడు వేయట్లేదు, లాస్ట్లో వేసుకుంటాను. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు, వేరుశనగ పప్పులు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఫైనల్గా కొద్దిగా ఇంగు వేసి కలుపుకొని తురుము పెట్టుకున్న మామిడికాయ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసి కలుపుకుందాం. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు రైస్ వేసుకొని తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా జస్ట్ వన్ పించ్ షుగర్ వేసి బాగా కలుపుకోండి. ఈ షుగర్ వేయడం వల్ల మామిడికాయ పులుపు, కారం, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యి ఈక్వల్గా బ్యాలెన్స్ అవుతుంది రుచి. అదేవిధంగా ఎక్కువ పులుపు లేకుండా పుల్లటి తేపులు రాకుండా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ అన్నం రెడీ.